అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా,
ఇప్పుడు ఏం ఆలోచన చేయబోతున్నామంటే ఈ 7 నిమిషాలు యెహోవా దూత యేసుక్రీస్తు కాదు అనే విషయాన్ని మనం చర్చించుతున్నాం. మళ్ళీ చదవండి, మత్తయి సువార్త మొదటి అధ్యాయము 20 వచనం. సందర్భం ఏంటంటే యేసుక్రీస్తు జన్మను గురించి ప్రకటించడానికి వచ్చినటువంటి దేవదూత. 20వ వచనం,
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా,
అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత, పాత నిబంధనలో యెహోవా దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్యను చేర్చుకొనుటకు భయపడకము, ఆమె గర్భము ధరించి పరిశుద్ధాత్మ గర్భము పరిశుద్ధాత్మలో కలిగినది, ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించెను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువనెను.
ఇదిగో ప్రభుదూత దావీదు
చెప్పింది యేసుక్రీస్తేనా? వివేకులకు అర్థమైంది. కాబట్టి యెహోవా దూత చెప్పాడంటే యెహోవా దూత ఎవరు కాదు? యెహోవా దూత ఎవరి గురించి చెప్తున్నాడు? పుట్టబోయే క్రీస్తుని గురించి చెప్తున్నాడు, అంతేనా? ఆయన ఆయన గురించి చెప్తాడా? రెండవ ఇన్ఫర్మేషన్ 24వ వచనం, యోసేపు నిద్ర మేల్కొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకున్నాడు. కాబట్టి యోసేపుతో మాట్లాడింది యేసుక్రీస్తేనా? యోసేపుతో మాట్లాడింది యేసుక్రీస్తా కాదు, ప్రభు దూత. మనకు అర్థమైపోయింది. మత్తయి సువార్త 28వ అధ్యాయము 2వ వచనం. మత్తయి సువార్త 28వ అధ్యాయము 2వ వచనం. ఏంటి సందర్భం అంటే, యేసుక్రీస్తు చనిపోయాడు, సమాధి చేశాడు.
ఇదిగో
మూడో రోజు వాళ్ళు వెళ్ళారు. మగ్దలేని మరియా కొంతమంది వెళ్ళారు, వేరొక మరియా సమాధి చుట్టడానికి వెళ్ళారట. ఇదిగో ప్రభువు దూత పరలోకము నుండి దిగి వచ్చి రాయి పొర్లించి దాని మీద కూర్చుండెను. అప్పుడు మహాభూకంపము కలిగాను. ఆ దూత స్వరూపము మెరుపువలే ఉండెను, అతని వస్త్రము హిమమంత తెల్లగా ఉండెను. అతనికి భయపెట్టు వలన కావలి వారు వణికి చచ్చిన వలె. ఆ దూత స్త్రీలను చూచి, మీరు భయపడకుడి, సిలువ వేయబడిన యేసును మీరు వెతుకుచున్నారని నాకు తెలియను. ఆయన ఇక్కడ లేడు, తాను చెప్పినట్టే లేచి ఉన్నాడు. రండి, ప్రభు పండుకొన్న స్థలము చూచి త్వరగా వెళ్ళి ఆయన మృతుల నుండి లేచి ఉన్నాడని తన శిష్యులకు తెలియజేయడి. ఎవరు ఎవరితో మాట్లాడుతున్నారు? ప్రభుదూత మగ్దలేని మరియతో యేసుక్రీస్తు అక్కడ లేడనే సంగతి చెప్తున్నాడు.
వీళ్ళేం చెప్తున్నారు? యెహోవా యేసుక్రీస్తు అని చెప్పేవాళ్ళు యెహోవా దూత అంటే ఆయన అంటున్నారు. ప్రభు దూత ఆయననా? కాదు అని మనకు బైబిల్ చెప్తుంది. అపోస్తలుల కార్యముల గ్రంథం 5వ అధ్యాయము 19వ వచనం. అపోస్తలుల కార్యముల గ్రంథము 5వ అధ్యాయము 19వ వచనం.
అయితే ప్రభువు దూత
అయితే ప్రభువు దూత
రాత్రివేళ ఆ చెరసాల తలుపులు తీసి
రాత్రివేళ చెరసాల తలుపులు తీసి వారిని వెలుపలికి తీసుకొని వచ్చి, అది కాబట్టి చెరసాల నుంచి బయటికి తీసుకొచ్చింది ఎవరు?
వారిని వెలుపలకు తీసుకుని వచ్చి, మీరు వెళ్ళి
దూత తీసుకొచ్చాడట. 8వ అధ్యాయం 26వ వచనం. 8వ అధ్యాయం 26వ వచనం. యెరూషలేము నుండి 26, ప్రభుదూత నీవు లేచి, ఎవరికి? ఫిలిప్పుకి, దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పో అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను. ఇలా మనం చూస్తే చాలా వివరాలు మనకు కనపడుతుంటాయి. కొర్నేలు ఇంటికి వచ్చాడు ప్రభుదూత, 10వ అధ్యాయం 3వ వచనం.
పగలు ఇంచుమించు 3 గంటల
పగలు ఇంచుమించు 3 గంటల వేళ దేవుని దూత అతని యొద్దకు వచ్చి కొర్నేలి అని పిలుచుట దర్శనము తేటగా కనపడి అతడు దూత వైపు తేరి చూసి భయపడి ప్రభువా, దూతలను కూడా ప్రభువా అని పిలిచేటువంటి పరిస్థితి.
దేవుని దూత అతని కొర్నేలి అని
సందర్భాన్ని బట్టి చూడాలి తప్ప ఎలాగ పడితే అలా గ్రంథాన్ని అర్థం చేసుకొని దాన్ని ఇదిగో ప్రభువా అని ఉంది ఆయన యేసుక్రీస్తు అనకూడదు. కనుక గ్రంథం చదివేటప్పుడు దాని శైలి అంటే దాని స్టైల్, రాసేటువంటి విధానం, గ్రంథకర్త ఏం చెప్తున్నాడు, ఎవరిని గురించి చెప్తున్నాడు, ఎక్కడ చెప్తున్నాడు, సందర్భం ఏంటి అని మనం చూస్తే చక్కగా చాలా దీని గురించినటువంటి చాలా లెసన్ గంట గంటన్నర పడుతుంది ఇది. అందువలన అపోహలు నమ్మొద్దు. యేసుక్రీస్తు మాట నమ్ముదాం, దేవుని మాట నమ్ముదాం, ప్రభు అయిన యేసుక్రీస్తు మాట నమ్ముదాం, గ్రంథంలో రాయబడినటువంటి మాటలు నమ్ముదాం. దేవుడు ఈ విశ్వానికి సృష్టికర్త. ఆయన యొద్దే పరిశుద్ధాత్మ ఉన్నాడు, ఆయన యొద్దే క్రీస్తు ప్రభు వాక్యంగా ఉన్నాడు. సంకల్పం అయింది, పనిచేసిన వారిద్దరు. దేవుడు ఒక్కడే అంటే తండ్రే. ఆయన యేసుక్రీస్తు కూడా దేవుడు, యేసుక్రీస్తు కూడా తండ్రి. అందరిలో వ్యాపించాడు, అందరి ద్వారా పనిచేస్తున్నాడు, అందరి యందు జ్ఞానంలే. అందువలన ఈ విశ్వానికి ఒక్కడే సృష్టికర్త, ఒక్కడే సింహాసనాసీనుడు, అద్వితీయ సత్యదేవుడు అయిన నిన్ను నీవు పంపిన యేసుక్రీస్తు ఎరుగుటే నిత్య జీవమని యేసుక్రీస్తు బోధిస్తున్నాడు. నిత్య జీవం కావాలనుకున్నవారు అద్వితీయుడైన దేవుడైన దేవుణ్ణి తెలుసుకోవాలి, ఆయన సంకల్పాన్ని తెలుసుకోవాలి. ఆయన సంకల్పం ప్రకారం క్రీస్తు భూమి మీదకి వచ్చాడని, యేసుక్రీస్తు ద్వారా దేవుడు మనల్ని కుమారులుగా స్వీకరిస్తాడని, యేసుక్రీస్తు సహవాసానికి మనల్ని దేవుడు పిలుస్తున్నాడని మొదటి కొరింథీలో చెప్పేశాడు. యేసుక్రీస్తును తన కుమారుని సహవాసమునకు మిమ్ముని పిలిచిన దేవుడు అన్నాడు. ఎక్కడ చూసినా కొత్త నిబంధన క్లియర్గా తేటగా మనకి దేవుణ్ణి, క్రీస్తుని, పరిశుద్ధాత్మను డీటెయిల్డ్గా వివరించింది. ఒకే ఒక్క రెఫరెన్స్తో ముగించేస్తాను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయంలో జాగ్రత్తగా వినండి. దేవుని గ్రంథం చెప్పేటువంటి వివరాలు. గతంలో యేసుక్రీస్తు యొక్క దేవత్వాన్ని గురించి, పరిశుద్ధాత్మ దేవత్వాన్ని గురించి చర్చించాం. రేపు మార్నింగ్ కుదిరితే మొదటి సెషన్లో ఆ ముగ్గురుకున్న దేవత్వాన్ని వివరిస్తాను నేను. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 3వ వచనం నుండి 6వ వచనం వరకు చదువుతాం.
ఇందుచేత దేవుని ఆత్మ వలన
ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడువాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు.
యేసు శాపగ్రస్తుడు పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు నేను మీకు
ఏం చెప్పాలట? యేసు ప్రభువని. రక్షణ కావాలనుకున్నవాడు ఏం చేయాలి? రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 9-10 వచనాలు. యేసు ప్రభువని నీ నోటితో ఒప్పుకొని దేవుడు ఆయనను మృతుల్లోంచి లేపినని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబదువు.
దేవుడు ఆయనను
కాబట్టి పరిశుద్ధాత్మను తప్ప ఎవడు యేసుని ప్రభు అని అనలేడు. యేసుని ప్రభు అని ఒప్పుకోవాలి అని చెప్పాడు. దేవుడు ఆయన్ని మృతుల్లోంచి లేపినంటేనే రక్షణ. ఎఫెసీ 4వ అధ్యాయం 4, 5, 6 వచనాల్లో ఆత్మ ఒక్కడే, దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, ముగ్గురిని వేరు వేరు చేశాడు. దేవుడు దేవుడుగా ఉన్నాడు, క్రీస్తుని దేవుడు ప్రభుగా నియమించాడు, ఆత్మ ఉన్నాడు. దేవుడు అంటే ముగ్గురు కాదు, ఒక్కడే దేవుడైన తండ్రి, ఒక్కడే ప్రభు అయిన యేసుక్రీస్తు, ఒక్కడే. మనకేం చెప్తున్నారు? ఒక్కడే దేవుడు ముగ్గురుగా ఉన్నాడు అంటున్నాడు. అలా చెప్పట్లా. ఎవరికి వాళ్ళు ఒక్కడే, దేవుడు ఒక్కడే, ప్రభు ఒక్కడే, పరిశుద్ధాత్మ ఒక్కడే. ఏ వ్యక్తులకు ఆ వ్యక్తులు ఉన్నారు, వీళ్ళకు కూడా క్రీస్తు కూడా దేవుడు తండ్రి అని దేవుడు, మనకు కూడా దేవుడు తండ్రి అని దేవుడు. కొరింథీ పత్రిక 12వ అధ్యాయంలో మనం చదువుతున్నాం 4వ వచనం. కృపావరములు నానా విధములుగా ఉన్నవి కానీ ఆత్మ ఒక్కడే, మరియు పరిచర్యలు నానా విధములుగా ఉన్నవి కానీ ప్రభు ఒక్కడే, నానా విధమైన కార్యములు గలవు కానీ అందరిలో అన్నింటిని జరిగించు దేవుడు ఒక్కడే.
నానా విధములైన కార్యములు అందరిలో
ఆత్మ ఒక్కడే, ప్రభు ఒక్కడే, దేవుడు ఒక్కడే. దేవుడు ఒక్కడే అంటే ఒక్కడే.
దేవుడు ఒక్కడేంటి, అందులో ముగ్గురు లేరు. దేవుడు ఉన్నాడు, క్రీస్తు ప్రభు ఉన్నాడు, పరిశుద్ధాత్మ ఉన్నాడు. దేవత్వం గల ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వారిలో ఒక ఆయన దేవుడు, ఒక ఆయన ప్రభు, ఒక ఆయన పరిశుద్ధాత్మ. సంకల్పించిన ఆయన దేవుడు తన చిత్తం చొప్పున జరిగిస్తాడు. కాలాల సమయాలు ఆయన చేతిలో ఉంటాయి. దాన్ని అనుసరించి భూమి మీదకి వచ్చి మానవుల పక్షంగా దేవుని చిత్తాన్ని నెరవేర్చిన వాడు క్రీస్తు ప్రభు. ఆ చిత్తాన్ని ప్రజలకు తెలియచేసి మనుషులను పాపులని, పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు వచ్చాడని ఒప్పించే బాధ్యత కలిగిన ఆయన పరిశుద్ధాత్మ. ఇది దేవత్వం గల వ్యక్తుల గురించి మనం అర్థం చేసుకోవాలని బైబిల్ చెప్పేటువంటి సందేశం. ఇది నమ్మకుండా మతం పాతుకుపోయి త్రిత్వము త్రియేక దేవుడని చెప్పటానికి పూనుకున్నటువంటి వారు మనుషులు కల్పించిన పద్ధతుల్ని నమ్ముతున్నారు. గ్రంథంలో అలాంటి ఏర్పాటు ఎక్కడ కూడా కనబడదు. మీ అంతటి మీరు పర్సనల్ స్టడీ చేసుకోండి. దేవుని కృప వలన మరలా 7 గంటలకు మనం కలుసుకుంటాం. 7 గంటల నుంచి 8:30 మధ్య అర్ధ గంట డివోషన్ బ్రదర్ మాట్లాడతారు. అయిపోయిన తర్వాత క్వశ్చన్ అవర్ ఉంటుంది. అది ఒక ప్రశ్నల బాక్స్ అక్కడ పెట్టారు. వెళ్ళేటప్పుడు ఈ సందేశానికి సంబంధించి దేవుడు ఒక్కడే అనేటువంటి సందేశాన్ని గురించి ఉదయం నుండి ఇప్పటి వరకు చెప్పినటువంటి వాటిలో ప్రశ్నలు ఏమైనా ఉంటే అక్కడ వేస్తే దానికి వివరణ ఇస్తాం. మీ అందరికి మరొకసారి వందనాలు సమర్పిస్తూ మరొకసారి మీ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ.